Hi all, welcome back to our channel Sri Vlogs 2702. ఈరోజు వీడియో ఏంటంటే ఒక హెల్దీ అండ్ టేస్టీ కర్రీ అండి. అదే మునగాకు పప్పు. ఆషాఢ మాసంలో ఈ మునగాకు పప్పు తినడం వల్ల చాలా ఆరోగ్యంగా ఉంటారని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండే మునగాకు పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించండి, ఒకసారి మీరు చూడండి. ముందుగా కుక్కర్లో శనగపప్పు 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. నానబెట్టాక మళ్ళీ ఒక 2 to 3 times wash చేసుకున్నాక ఒక గ్లాస్ వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకోండి. ముందుగా మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే మునగాకు అండ్ కొబ్బరి తిరువిడండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మునగాకు అన్నది బాగా ఫ్రై చేసుకోవాలండి, దోరగా వేపాలి. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అన్నది కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యాక మిక్సీ జార్లో మునగాకు వేసుకోవాలి. మరీ మెత్తగా అవ్వకూడదు, కొంచెం ఎటు అటుగా గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేశాక ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఈ విధంగా రావాలండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న మునగాకు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని కొంచెం వాటర్ వేసుకుని బాగా క్లీన్ చేసుకోవాలి. ఇందాక మనం కుక్కర్ పెట్టాం కదా స్టవ్ మీద, సో అదన్నది ఉడికిపోయిందండి. చూడండి, ఈ విధంగా వస్తుంది. సో ఇందులోకి ఒక స్పూన్ పసుపు అండ్ ఒక 3 to 4 tablespoons కారం అండ్ ఒక 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. మీకు కొంచెం స్పైసీగా కావాలంటే కారం ఎక్కువ వేసుకోండి. ఈ కర్రీకి అయితే సాల్ట్ అండ్ కారం చాలా ఎక్కువే పడుతుందండి. సో మీరు చూసుకుని వేసుకోండి జాగ్రత్తగా. సో నేను చెప్పాను కదా మునగాకు అన్నది మనం వాష్ చేసుకోవాలి అని చెప్పి. సో ఒక జల్లెడ తీసుకుని మీరు ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకోండి. సో వాటర్ అన్నది అయితే ఉండకూడదు. సో మొత్తం మీరు అంతా స్క్వీజ్ చేసేయండి వాటర్ని అంతా. సో ఈ మునగాకు అన్నది పప్పులోకి వేసేయాలండి. అండ్ కొబ్బరి తిరువిడి కూడా యాడ్ చేయాలి ఇందులోకి. సో అది యాడ్ చేయడం వల్ల కర్రీకి ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. నేనైతే ఒక పావు కేజీ పప్పు తీసుకున్నానండి. సో నాకు ఇక్కడ ఒక కొబ్బరికాయ పట్టింది. ఈ మిశ్రమాన్ని బాగా కలిపాక ఒక 8 to 10 minutes వరకు స్టవ్ మీద ఉంచండి. ఈ లోపల మనం తాలింపు రెడీ చేసుకుందాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకోండి. ఒక 2 to 3 tablespoons oil వేయండి. ఆయిల్ వేసాక వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు. పప్పుకి వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా ఫ్రై అవ్వాలి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు. తర్వాత మనం ఉడకపెట్టుకున్న పప్పు ములక్కూర ఈ తాలింపులోకి వేసేసి బాగా కలుపుకోవాలి.
ఫైనల్లీ మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీని సింపుల్గా ఇంట్లో ఉండే పదార్థాలతోనే తక్కువ టైంలో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఈ మునగాకు కర్రీ అన్నది చాలా హెల్దీ అండి. ఈ వంటకం మీరు తప్పకుండా ట్రై చేయాలి. రుచిగా ఆరోగ్యంగా అయితే ఉంటుంది. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ తినచ్చు. వేడివేడి అన్నంలోకి ఆవకాయ అలానే నెయ్యి వేసుకుని తింటే చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి గైజ్ అందరూ. అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నాకు రివ్యూ ఎలా ఉందో మీరు నాకు చెప్పండి. నేనైతే ఇక్కడ ఈ కర్రీని టేస్ట్ చేస్తున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకా మీకు ఎలాంటి వ్లాగ్స్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను అవన్నీ తప్పకుండా చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Take care. Bye bye. See you in the next vlog.